దయగలిగిన తండ్రి, నీ కృపాక్షేమాల కోసం వందనాలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకంగా ఈ సమయంలో విశాఖపట్నం జిల్లా కోసం ప్రార్థిస్తున్నాం. ఈ జిల్లా సుఖశాంతులతో ఉండగలిగేలా తగిన విధంగా పరిపాలించే జ్ఞానం, మనస్సు సంబంధిత అధికారులకు, పాలకులకు దయచేయండి. ఈ జిల్లాలోని శాంతి భద్రతలు మీరు కాపాడండి. పోలీసు వాళ్ళకి, న్యాయస్థానాలకి, ఇతర ప్రభుత్వ అధికారులకు మీ కృప దయచేయండి. సామాన్య ప్రజలకు న్యాయం జరిగేలా మీరు జోక్యం చేసుకోండి. పేదల్ని, దీనుల్ని కరుణించండి నాయన. ఈ జిల్లాలోని 40 మండలాల కోసం ప్రార్థన చేస్తున్నాను. 3280 గ్రామాల కోసం ప్రార్థన చేస్తున్నాను. ఈ గ్రామాలన్నిటికీ నీ సువార్త చేరాలి నాయన. నీ పరిశుద్ధాత్మ కార్యాలు జరగాలి. నీ ఏర్పాటును అనుసరించి అనేకులు నీలో విశ్వాసం ఉంచి రక్షించబడాలి. నిత్యత్వానికి ఏర్పరచబడిన ప్రతి బిడ్డను మీరు ఆకర్షించండి నాయన. తండ్రి, అందుకోసం నీ సేవకులను బలపరిచి వాడుకోండి. స్థానిక సంఘాలను ఉజ్జీవింపచేయండి. విశ్వాసుల్లో కదలిక తీసుకురండి. నీ రాజ్యం రావాలి ప్రభువా. నీ చిత్తం నెరవేరాలి నాయన. నీ నామానికి మహిమ కలగాలి. ప్రతి గ్రామంలోనూ, ప్రతి మండలంలోనూ నీ నామం ఘనపరచబడాలి. మీ సువార్త వ్యాప్తి చెందాలి. ఈ 1 minute prayer for one district లో పాలిభాగస్తులుగా ఉంటూ విజ్ఞాపన ప్రార్థనలో మరి పాలు పొందుతున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి. వారికి ఇచ్చిన ప్రార్థనా భారాన్ని బట్టి మీకు వందనాలు. వారి వ్యక్తిగత జీవితాల్ని, వారి కుటుంబ జీవితాల్ని వర్ధిల్ల చేయండి నాయన. ఈ విజ్ఞాపన ప్రార్థనలు వృధా కావని, ఆ ఫలాలు ఒకరోజు మేము చూస్తామని నమ్మి స్తుతిస్తూ కృతజ్ఞతాపూర్వకంగా యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.